Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి రానున్న కొత్త సంవత్సరానికి సంబంధించి నోటిఫికేషన్స్ రిలీజ్ చేస్తామని చెప్పి మన నారా లోకేష్ గారు అయితే తెలియజేశారు, IT శాఖ మంత్రివర్యులు. ఈ నేపథ్యంలోనే ఏహెచ్ఏ నోటిఫికేషన్ కూడా తీసే ఛాన్స్ అయితే ఉన్నట్లు అందినటువంటి సమాచారం. కాబట్టి అభ్యర్థులు ఇంట్రెస్ట్ మరియు అర్హత ఉన్నవాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయండి. ఆల్రెడీ చేసిన వాళ్ళు ఓకేనా, మోర్ దెన్ టెస్ట్ సిరీస్ అనేటటువంటివి రాస్తూ ఉండండి. మేము పెట్టేటటువంటి ఇంపార్టెంట్ బిట్స్ ఏపీపీఎస్సీ రూపొందించిన సిలబస్ ప్రకారంగానే ఉన్నాయండి. ఒక ప్లేలిస్ట్ కూడా చేస్తున్నాము, ప్రతి ఒక్క వీడియోలో తెలియజేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ అనిమల్ హస్బెండరీ అనేటటువంటి వీడియోస్ చేస్తూ దాదాపు నూట డెబ్బై నూట ఎనభై పైచిలుకు వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. పార్ట్ బికి సంబంధించి almost all ninety percent important bits అన్నీ single line bits and short bits అనేవి డిస్కషన్ చేస్తున్నామండి. ఓకేనా, పార్ట్ ఏకి సంబంధించి important bits Indian history quick revision అనేటటువంటి నేమ్స్తో సింగిల్ లైన్ బిట్స్ అయితే మీ అందరి కోసం అవైలబిలిటీ అయితే చేస్తున్నాము. కాబట్టి ఇంట్రెస్ట్ మరియు అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇవి చూడండి ఒకసారి. ఓకేనా, ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం, వచ్చేయండి.
రైట్ ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మన టాపిక్లోకి అయితే వెళ్దాము. కొన్ని రోజులు గ్యాప్ వచ్చింది కొన్ని అనివార్య కారణాల వల్ల. రైట్, ఇక పికప్ అయితే తీసుకున్నాం మనం. రైట్గా కంటిన్యూ చేద్దాం. ఇండియా ఇంగ్లాండ్ మధ్య ఎర్ర సముద్రం గుండా జలాంతర్గామి కేబుల్ మార్గం ఏర్పడినటువంటి కాలం నాటి వైస్రాయ్ ఎవరు? లార్డ్ మేయో. ఓకేనా, మేయో అనేటటువంటి వైస్రాయ్ ఉన్నాడు ఆ కాలంలో. హత్యకు గురైనటువంటి ఏకైక వైస్రాయ్ కూడా ఈ మేయో అనే అండి. ఓకేనా, రైట్. నెక్స్ట్, మేయో హత్యకు గురి అయిన ప్రాంతము అండమాన్లోని పోర్ట్ బ్లేయర్. ఆ ప్రాంతంలో హత్యకు గావించబడ్డాడు. పోర్ట్ బ్లేయర్ జైల్లో మేయోను హత్య చేసినటువంటి ఆఫ్ఘన్ ఖైదీ ఎవరయ్యా అంటే షేర్ ఆలీ. ఓకే, షేర్ ఆలీ అని అనేటటువంటి ఆ యొక్క ఆఫ్ఘన్ ఖైదీ ఈ పోర్ట్ బ్లేయర్ ఉన్న జైల్లో ఉన్నటువంటి ఆ యొక్క ఖైదీ ఈ మేయోనైతే హత్య చేశాడు. ఓకే, నార్త్ బ్రూక్ క్రీస్తు శకం పద్దెనిమిది వందల డెబ్బై రెండు నుంచి పద్దెనిమిది వందల డెబ్బై ఆరు వరకు. ఈ నార్త్ బ్రూక్ రాజీనామా కారణం వచ్చేసి సాలిన్ బన్ బరోతో విభేదాలు రావడం వల్ల. భారత రాజ్య కార్యదర్శి ఎవరయ్యా అంటే సాలిన్ బరో. ఓకే, నెక్స్ట్ లిట్టన్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ బిట్స్. ఇతని కాలం చూసుకున్నట్లయితే క్రీస్తు శకం పద్దెనిమిది వందల డెబ్బై ఆరు నుంచి పద్దెనిమిది వందల ఎనభై వరకు. ఓకే, లిట్టన్ కాలంలో తీవ్ర క్షామం ఏర్పడినటువంటి ప్రాంతాలు మద్రాస్, బొంబాయి, హైదరాబాద్, మైసూర్ ఈ నాలుగు ప్రాంతాల్లో తీవ్రంగా కరువు కాటకాలు అయితే రావడం జరిగింది, క్షామం అయితే ఏర్పడింది. కరువు నివారణ కొరకు లిట్టన్ ఏర్పరిచినటువంటి కమిషన్ వచ్చేసి రిచర్డ్ స్టాచి కమిషన్స్ అయితే ఏర్పరిచారు. క్షామనిధి ఏర్పరిచినటువంటి వైస్రాయ్ ఎవరయ్యా అంటే లిట్టన్ మహాశయుడు. నూలు వస్త్రాల మీద దిగుమతి సుంకాలను రద్దు చేసి భారత వస్త్ర పరిశ్రమకు తీవ్ర నష్టం కలిగించిన వాడు ఎవరయ్యా అంటే దరిద్రుడే, మహాశయుడు కాదు, చాలా అంటే చాలా పరమ దరిద్రుడు లిట్టన్ అండి. మన భారతీయ వస్త్ర పరిశ్రమకు తీవ్ర నష్టం కలిగించినటువంటి వాడు. ఇంగ్లాండ్ పార్లమెంట్ పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో ఆమోదించినటువంటి చట్టం Royal Titles Act. Okay, Royal Title Acts ద్వారా ప్రకటించబడినటువంటి అత్యున్నత పురస్కారం అంటే బిరుదు ఖైజరే హింద్. ఖైజరే హింద్ను స్వీకరించిన తొలి వ్యక్తి ఇంగ్లాండ్ రాణి విక్టోరియా. ఇంగ్లాండ్ రాణి ఖైజరే హింద్ బిరుదును స్వీకరించిందని లిట్టన్ ప్రకటించిన దర్బారు ఢిల్లీ దర్బారు పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో అండి. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో లిట్టన్ జారీ చేసి మూడు వివాదాస్పద చట్టాలు, ఒకటి ప్రాంతీయ భాషా పత్రికల చట్టం పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది, ఆయుధాల చట్టం పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది, సివిల్ సర్వీస్ చట్టం పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది అండి. లిట్టన్ చేసిన ప్రాంతీయ భాషా పత్రికల చట్టం ప్రకారం ప్రాంతీయ భాషలలో వెలువడేటటువంటి పత్రికలపై ఆంక్షలు విధించబడినవి. నెక్స్ట్ అదేవిధంగా లిట్టన్ చేసినటువంటి ఆయుధాల చట్టం పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది ప్రకారం భారతీయులు ఆయుధాలు కలిగి ఉండాలంటే ప్రభుత్వ అనుమతి అనేది తప్పనిసరి అయ్యింది. కానీ ఈ చట్టం భారతదేశంలో నివసించే ఆంగ్లేయులకు వర్తించదు. లిట్టన్ చేసినటువంటి పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది eighteen seventy eight civil service act ప్రకారంగా ఉద్యోగాల వయోపరిమితి ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల పంతొమ్మిది సంవత్సరాలకు కుదించబడింది. రెండవ ఆఫ్ఘన్ యుద్ధం చేసినటువంటి వైస్రాయ్ లిట్టన్ అండి. రెండవ ఆఫ్ఘన్ యుద్ధకాలం యుద్ధం జరిగినటువంటి కాలము క్రీస్తు శకం పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది నుంచి పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది వరకు. ఓకే, రెండవ ఆఫ్ఘన్ యుద్ధానికి ముగింపు పలికినటువంటి సంధి గండమక్ సంధి అండి. రెండవ ఆఫ్ఘన్ యుద్ధంలో ఆంగ్లేయులు విజయం సాధించిన తీవ్ర నష్టం అనేటటువంటిది వాటిల్లడం జరిగింది. ఓకేనా. లార్డ్ రిప్పన్ క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై నుంచి పద్దెనిమిది వందల ఎనభై నాలుగు ఇతని కాలము. ఇంగ్లాండ్లోని గ్లాడ్స్టన్ యుగానికి చెందినటువంటి ఉదారవాది రిప్పన్.
భారతదేశంలో తొలి ఫ్యాక్టరీల చట్టాన్ని, కర్మాగారాల చట్టాన్ని జారీ చేసినటువంటి వైస్రాయ్ రిప్పన్ అండి. తొలి ఫ్యాక్టరీల చట్టం చేయబడినటువంటి సంవత్సరం పద్దెనిమిది వందల ఎనభై ఒకటి. తొమ్మిది సంవత్సరాలు పిల్లలు కర్మాగారాలలో, ఫ్యాక్టరీస్లో పనిచేయరాదని చెప్పినటువంటి పేర్కొన్న చట్టమే ఈ eighteen eighty one factory act, కర్మాగారాల చట్టం. రిప్పన్ కాలంలో అధికారంగా జనాభా లెక్కల సేకరణ జరిగినటువంటి సంవత్సరము ఎయిటీన్ ఎయిటీ వన్లో అయితే జరిగిందండి. ఓకేనా. లిట్టన్ చేసినటువంటి ప్రాంతీయ భాషా పత్రికల చట్టంను రద్దు చేసినటువంటి వైస్రాయ్ రిప్పన్. స్థానిక స్వపరిపాలన సంస్కరణలు చేసినటువంటి సంవత్సరము పద్దెనిమిది వందల ఎనభై రెండు, ఎయిటీన్ ఎయిటీ టూలో. Father of local self government, స్థాని స్థానిక స్వపరిపాలన పిత అని ప్రశంసింపబడినటువంటి వైస్రాయ్ ఎవరి అంటే రిప్పనేనండి. ఓకేనా. Right. Next eighteen sixty four to sixty eight మధ్యకాలంలో స్థానిక సంస్థలు ఏర్పడినా అవి పన్నులు వసూలుకు మాత్రమే పనిచేసినవి. వాటిలో ప్రజల ప్రాతినిధ్యం అనేది లేదు. భారతీయ న్యాయాధికారులకు యూరోపియన్ల నేరస్తులను విచారించే అధికారం కల్పిస్తూ రిప్పన్ ఆమోదించినటువంటి చట్టమే ఇల్బర్ట్ బిల్. ఇల్బర్ట్ బిల్. ఓకేనా. ఇల్బర్ట్ బిల్లును రూపొందించిన వైస్రాయ్ కౌన్సిల్ సభ్యుడే సిబి ఇల్బర్ట్. ఓకేనా. ఇల్బర్ట్ బిల్లు చేయబడినటువంటి సంవత్సరము eighteen eighty three. Calcutta high court తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తిగా రిప్పన్ చేత నియమించబడినటువంటి భారతీయ న్యాయాధికారే రమేష్ అండి. ఓకేనా. రైట్. ఇంతటితో మనం చూసుకున్నట్లయితే ఈ సెషన్ కంప్లీట్ చేసాము. ఓకేనా. హత్యకు గురైన ఏకైక వైస్రాయ్ మేయో వైస్రాయ్. ఓకేనా. అతను ఎక్కడ హత్య చేయబడ్డారు, ఎవరి చేత అంటే అండమాన్లోని పోర్ట్ బ్లెయిర్లో ఉన్నటువంటి ఆ యొక్క జైల్లో ఉన్నటువంటి ఆఫ్ఘన్ ఖైదీ షేర్ అలీ చేత హత్య గావించబడ్డాడు. రిప్పన్ ఏం తీసుకొచ్చే స్థానిక సంస్థల సుపరిపాలన పితామహుడు అంటారు. సెల్ఫ్ గవర్నమెంట్ సంబంధించినటువంటి పితాని ఎవరిని అంటారు అంటే ఫాదర్ రిప్పన్ అంటారు. రెండో ఆఫ్ఘన్ యుద్ధం చేసిన వైస్రాయ్ ఎవరు? లిట్టను. ఓకేనా. గండమక్ సంధి దేనికి సంబంధించింది? దీనివల్ల ఎవరు ఎక్కువగా నష్టం వాటిల్లింది ఎవరికి? ఓకేనా. క్షామనిధి ఏర్పరిచినటువంటి వైస్రాయ్ లిట్టను. కైజరే హింద్ అనే బిరుదును మొట్టమొదటిగా స్వీకరించిన వారు ఎవరు? ఈ విధంగా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఈ సెషన్లో మనం బిట్స్ డిస్కషన్ అయితే చేసాం. మరిన్ని ఇంపార్టెంట్ బిట్స్ మరొక సెషన్లో మళ్ళీ మేము ముందైతే ఉంటామండి. అంతవరకు సెలవు. Thank you so much.